చాలామంది ఏదో సాధించాలని బాగా ట్రై చేస్తూ ఉంటారు, కానీ సాధించలేకపోతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు పాజిటివ్ కన్నా కూడా ఎక్కువగా నెగిటివ్గా ఆలోచిస్తూ ఉంటారు. వాళ్ళ మైండ్ స్టేటస్ అంతా కూడా నెగిటివిటీ కమ్మేసి ఉంటుంది. అందువల్లనే వాళ్ళు అనుకున్నది చేయలేకపోతూ ఉంటారు. సో ఎందుకు వాళ్ళ మైండ్ అలా నెగిటివ్గా ఉంది, దాన్ని ఏ విధంగా మనం అధిగమించవచ్చు అని అంటే దానికి nlp అనేది బాగా ఉపయోగపడుతుంది. nlp అంటే neuro-linguistic programming అనమాట. దీన్ని ఏ విధంగా డిఫైన్ చేయొచ్చు అంటే, చిన్నప్పటి నుంచి మనం ఒక పర్టికులర్ వాతావరణంలో పెరుగుతాం. కొన్ని సాంప్రదాయాలు, ఆచారాలు, నమ్మకాలు, ఇవన్నీ కూడా కొన్ని తల్లిదండ్రులు చెప్పినవి, కొన్ని బయట సొసైటీలో మనం నేర్చుకున్నవి, చేసినవి, చూసినవి, ఇవన్నీ కూడా మన మైండ్లో బాగా గూడుకట్టుకుపోయి ఉంటాయి. అవి మనం చేసేటప్పుడు రిఫ్లెక్ట్ అవుతూ ఉంటాయి. అందుకనే మైండ్ని రెండు స్టేటస్లుగా విభజించారు. ఒకటి కాన్షియస్ మైండ్, ఇంకోటి సబ్కాన్షియస్ మైండ్. కాన్షియస్ మైండ్ అంటే మనం ఇప్పుడు ప్రస్తుతం చేసే పనులన్నీ కూడా ఒక తెలివితో చేసే పనులు అనమాట. కరెంట్ వర్క్ ఏదైతే చేస్తుంటామో అది కాన్షియస్ మైండ్తో చేస్తూ ఉంటాం. కానీ మనం చేసే ప్రతి వర్క్ కూడా ఒక మెమొరీలోకి వెళ్తూ ఉంటుంది, ఆ మెమొరీనే సబ్ కాన్షియస్ మైండ్ అంటారు. ఆ మెమొరీలో ఇప్పుడు మనం ఏదైనా నిన్న ఒకే పనిని ఒక 4 రోజులు చేసుకుంటూ వెళ్ళిపోయాం, అది మన మైండ్లో బాగా గుర్తుండిపోతుంది, అది సబ్ కాన్షియస్నెస్లో ఉంటుంది. ఐదో రోజు సడన్గా మనకి ఎవరు చెప్పకుండానే, మనకు తెలియకుండానే అదే పని చేస్తూ ఉంటాం. ఆఫీస్కి 2 దారులు ఉన్నాయి అనుకుందాం, మనం ఎప్పుడు కూడా ఒక దారిలో వెళ్తూ ఉంటాం. అనుకోకుండా ఆ దారి బ్లాక్ అయింది. కానీ ఆ మరుసటి రోజు ఆ దారి బ్లాక్ ఉందన్న సంగతి మనకి మైండ్కి ఉండదన్నమాట. అలవాటు ప్రకారం అదే దారిలో వెళ్ళిపోతాం, వేరే దారిలో వెళ్ళాలనే ఆలోచన రాదు. మనం 4 రోజులు ఇదే అలవాటు పడిపోయాం కాబట్టి ఈ దారికే వస్తాం. ఆ తర్వాత అరే ఇది బ్లాక్ అయిపోయింది కదా అని మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ ఇంకో దారి నుంచి వస్తాం. సో ఎందువల్ల అలా జరుగుతుందంటే మనం కంటిన్యూస్గా ఒక పని ఒకే విధంగా చేయడం వల్ల అది సబ్కాన్షియస్ మైండ్లో గుర్తుండిపోయింది. అదే మళ్ళీ మళ్ళీ చేయమని చెప్తూ ఉంటుంది. ఇప్పుడు నమ్మకాలు కూడా అలాగే ఉంటాయి. ఇప్పుడు జనరల్గా మనం ఫారిన్ వాళ్ళందరూ ఫుల్ తాగుతారంట అనే ఒక నమ్మకం ఉంటుంది. అప్పటి నుంచి ఏంటి అంటే జడ్జిమెంటల్గా ఉండడం అనమాట అది. అప్పటి నుంచి ఫారిన్ అట్టయితే బాగా తాగుతారుగా, ఫారిన్ వెళ్తున్నారా అట్టయితే బాగా తాగుతారు, ఫుల్ ఎంజాయ్ చేస్తారు వెళ్తారు. ఇంకోటి బయట జాబులు చేసే ఆడవాళ్ళు, అమ్మో వీళ్ళు మామూలు వాళ్ళు కదరా బాబు, వాళ్ళతో మాటలు కాదు, వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి, వాళ్ళని నమ్మకూడదు అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. అదంతా కేవలం నమ్మకాలు మాత్రమే. ఎవరో చెప్పినాయో లేదా ఒకటి రెండు బ్యాడ్ ఎక్స్పీరియన్సెస్ ఉండడం వలన వీళ్ళు ఆ విధమైన జడ్జిమెంట్ల ఆలోచనకి వెళ్ళిపోయి ఇక అందరూ అలాగే అన్నట్టుగా ప్రవర్తిస్తూ ఉంటాం. దీన్ని నెగిటివిటీ అంటారు. సో neuro-linguistic programming ద్వారా ఈ నెగిటివిటీని తీసేయచ్చు. ఎలా అంటే ఆల్రెడీ మన మైండ్లో గూడు కట్టుకుపోయిన ఆలోచనల్ని మళ్ళీ రీప్రోగ్రామ్ చేస్తారనమాట. ఒక నెగిటివ్ థాట్ని ఇంకో పాజిటివ్ థాట్ తోటి రీప్రోగ్రామ్ చేయడమే neuro-linguistic programming. ఇది చాలా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా స్టూడెంట్స్కి బాగా ఉపయోగపడుతుంది. జాబ్ హోల్డర్స్ అయినా ఓకే, ఎలాంటి వాళ్ళకైనా బాగా ఉపయోగపడుతుంది. కానీ స్టూడెంట్స్ ఏజ్లో, ఎందుకంటే వాళ్ళు టీనేజ్లో ఉంటారు కాబట్టి వాళ్ళు ఎప్పుడు వాళ్ళ థాట్స్ తోటి యుద్ధం చేస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి ఈ neuro-linguistic programme బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే వాళ్ళ థాట్స్ని వాళ్ళు కంట్రోల్ చేసుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది. ఇంకోటి ఏంటంటే ఆ నెగిటివిటీని పోగొట్టి ఆ పాజిటివ్ థాట్స్ని నింపుకోవడానికి మైండ్ నిండా ఇది బాగా ఉపయోగపడుతుంది.